బ్రిటన్లో మరో BreakingNews చూస్తున్నాం. బెట్టింగ్ యాప్స్ కేసులో నటుడు విజయ్ దేవరకొండ సిఐడి సిట్ విచారణ పూర్తయింది. హైదరాబాద్లోని సిఐడి కార్యాలయంలో పోలీసులు సుమారుగా గంట పైగా పోలీసు విచారణ కొనసాగింది. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో విజయ్ దేవరకొండను సిట్ అధికారులు ప్రశ్నించారు. ప్రమోట్ చేసినందుకు పారితోషికం, కమిషన్లు తదితరాలపై ఆరా తీసినట్లు సమాచారం. దర్యాప్తు అధికారులు సుమారు గంట పాటు విజయ్ ను ప్రశ్నించారు. ఇకపై బెట్టింగ్, గేమింగ్ యాప్లకు ప్రమోషన్స్ చేయబోనని సిట్ ఎదుట విజయ్ దేవరకొండ చెప్పినట్లు సమాచారం. విచారణ అనంతరం సిఐడి కార్యాలయం నుంచి వెనుక గేట్ నుంచి ఆయన వెళ్లిపోయారు. ఇక బెట్టింగ్ యాప్ కేసులో విచారణకు హాజరు కావాలని విజయ్ దేవరకొండతో పాటు నటుడు ప్రకాష్ రాజ్కు కూడా సిఐడి సిట్ గతంలోనే నోటీసులు జారీ చేసింది. సిట్ విచారణకు నటుడు ప్రకాష్ రాజ్ రేపు హాజరయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంతు కూడా మంగళవారం సిట్ విచారణకు హాజరయ్యారు. గతంలో విజయ్ దేవరకొండ బెట్టింగ్ యాప్ కేసులో ఈడీ విచారణకు కూడా హాజరయ్యారు. కేవలం తాను గేమింగ్ యాప్ కోసం మాత్రమే ప్రచారం చేసినట్లు ఆయన చెప్పిన విషయం తెలిసిందే. కొన్ని గేమింగ్ యాప్స్ చట్టబద్ధమైనవేనన్న విజయ్ దేవరకొండ గేమింగ్ యాప్స్ నకు బెట్టింగ్ యాప్స్ నకు చాలా తేడా ఉందని పేర్కొన్నారు. ఈడీ తనను అడిగిన పూర్తి వివరాలు, అకౌంట్, కంపెనీ లావాదేవీల సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. ప్రచారం చేసిన యాప్ వివరాలు సైతం అడిగితే చెప్పానని, దాంతో ఈడీ అధికారులు తన విచారణ పట్ల సంతృప్తి చెందినట్లు విజయ్ స్పష్టం చేశారు.